PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో ములకలపల్లిలో కస్తూర్బాయ్ హాస్టల్లో నిరుపేదలైన పిల్లలకి నూతన వస్త్రాలు మరియు దుప్పట్లు ఇచ్చినాము. యేసు కరుణ సువార్త స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో జరిగినది. నిరుపేదల పక్షముగా మేమున్నామని ముందుకు వస్తున్నాను కార్యక్రమాల్లో పాల్గొన్నారు పాస్టర్ సురేష్, ప్రెసిడెంట్ ప్రభుదాస్, కొండ్ల రవి, సురేష్, విజయ్ బాబు, కాటయ్య బాబు, మధురాజు, కృపాకర్, లక్ష్మణ్, జగదీష్, దశరథ్, శ్రీను, బబ్లు తదితరులు పాల్గొన్నారు.
దగ్గరికి వెళ్ళేసి బిర్యానీ పార్టీ ఇవ్వడం, సమ్ అలా అని ఆల్కహాల్ అని అలా చాలామంది బయట వాళ్ళ మనీని వేస్ట్ చేస్తున్నారు. కానీ ఎంత గొప్ప హృదయం ఉంటే ఇలా తీసుకొచ్చి ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయం. అది నా దృష్టిలో అయితే చాలా గొప్ప విషయం. అలా ఇస్తున్నందుకు చాలా హ్యాపీ. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉండడం అన్నది, అలాంటి మనసు ఉండడం చాలా గొప్పతనం. Thanks చెప్పాలి మీరందరూ వాళ్ళకి, ఓకేనా?
అన్ని దేశాలలో మ్యాక్సిమం దరిదాపుగా జరిపే పండగ ఏదైనా ఉంది అని అంటే ఒక క్రిస్మస్ మాత్రమే. మీరు ఏ పండగ అయినా తీసుకోండి, ప్రపంచం మొత్తంలో కూడా మనకు ఉన్న నియర్ బై 200 కంట్రీస్ కొన్ని మినహాయిస్తే ఈ యొక్క పండుగ జరుపుకుంటూ ఉంటారు. మీ అందరి మధ్యలోకి ఇక్కడికి మేము వచ్చి ఒక కార్యక్రమం చేపట్టడానికి మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం చేయడానికి ఒక నెల రోజుల ముందుగా మీ ప్రిన్సిపాల్ మేడాన్ని కలిసాం. కలిసి కొంతమంది నిరుపేదలైన స్టూడెంట్స్ యొక్క లిస్టు కావాలని అడిగాము. 10 మంది లిస్ట్ ఇవ్వండి అని అడిగాము. కానీ వాళ్ళు ఈ లిస్టు ప్రకారం ఈ లిస్టులో ఉన్న వారికి దుస్తులు పంచిపెట్టాలని మేము ఆలోచన చేశాం. మేము పాల్వంచలోని యేసు కరుణా సువార్త మందిరం అనే ఒక చిన్న చర్చి ఉంది. ఆ చర్చి నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. నేను మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. నేను ఇంతకుముందు ఎలక్షన్ మీటింగ్ కోసం ఇక్కడికి వచ్చాను. నేను చేసేది ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్గా చేస్తాను, గణాంక అధికారి అంటారు. నేను ఇక్కడ చేయబట్టి 9 సంవత్సరాలు అవుతుంది.
గతంలో మా చర్చి తరఫున పాల్వంచలోని కస్తూర్బా స్కూల్లో కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ చేశాను. వాటిలో భాగంగా స్థానికంగా ఇక్కడ నేను ఉద్యోగం చేస్తూ మన దగ్గర ఉన్న పక్కన ఉన్న స్కూల్లో కూడా ప్రోగ్రాం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఇక్కడే కాదు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అనేక ప్రాంతాల్లో తిరుగుతూ దేవుని ప్రేమను తెలియజేస్తూ నిరుపేదలైన వారిని గుర్తించి వారికి ఏదో ఒకటి బహుమానం రూపంలో మేము ఇస్తూ ఉంటాం. ఇలా ఎందుకు బహుమానాలు ఇవ్వాలి? ఇట్లా బహుమానాలు ఇస్తూ ఏమైనా ప్రలోభ పెడుతున్నామా? చాలామంది శాలువా ఉత్తిగా ఎందుకు కప్పుతారు, ఏదో అవసరం ఉంది కాబట్టి శాలువా కప్పుతారు అనుకుంటారు. దీంట్లో మా స్వార్థమేమీ లేదు అని తెలియజేస్తున్నాం. ఎందుకు అంటే దేవుడు అనే సబ్జెక్టు మనం చెప్పేటప్పుడు దేవుడు ఏమై